అందరికీ నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. రీసెంట్గా నేను డైరీ ఫామ్ గురించి మినీ vlogs పెట్టడం స్టార్ట్ చేశాను. చాలా మంచి రీచ్ అండ్ మంచి వ్యూస్ వస్తున్నాయి. Thank you so much for that. So ఈరోజు నేనైతే డైరీ ఫామ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు డే రొటీన్ ఎలా ఉండబోతుంది, వాటికి క్లీనింగ్ కానీ, మిల్కింగ్ కానీ, దాన వేయడం కానీ అవన్నీ ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో కంప్లీట్గా చూపించాలనుకుంటున్నాను. సో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. డైరీలో పాజిటివ్స్ ఎన్ని ఉంటాయో నెగిటివ్స్ కూడా అంతే ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the time చాలా వరకు అయితే నెగిటివ్సే ఎక్కువ ఉంటాయి. సో డిమోటివేట్ అవ్వకూడదు, అవి కూడా తట్టుకోగలిగితేనే మనం డైరీని చాలా మంచిగా నడిపించుకోగలుగుతాము. సో ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేసేయండి. అంతకంటే ముందుగా please do subscribe my channel. So thank you so much ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ రోడ్ వేస్ అయితే ఎంత బాగుంటుందో కదా, చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. సో ఇంకా సన్ రైజ్ కూడా రాలేదు. సో చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే డైరీ దగ్గరికి రాబోతున్నాము. సో వచ్చే దారిలో బంతిపూల తోట ఉందన్నమాట, చాలా బాగుంటుంది. సో బంతిపూల తోట ఇంకా కొంచెము మనకి వెలుతురు వస్తే ఇంకా అద్భుతంగా చాలా బాగా కనిపిస్తుంది. సో నాకు ఆ తోట వచ్చే ముందు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అందుకని ఒక వీడియో క్లిప్ తీశాను. సో మొత్తానికైతే మా ఫామ్లోకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇది మొత్తం మా డైరీ ఫామ్. సో డైరీ ఫామ్లో నిన్న చాలా అంటే చాలా వర్షం పడింది. సో మీ సైడ్ పడిందో లేదో తెలియదు కానీ సో చాలా అంటే చాలా వర్షం పడింది. సో అంతా కూడా చాలా ఇబ్బందిగా అయిపోయింది అనమాట. సో మనం స్టార్టింగ్ రాగానే ఆవు పేడ అంతా కూడా షెడ్ అంతా కూడా ఉంటుంది. సో అదంతా కూడా ఫస్ట్ మనము పేడ అంతా కూడా తీసి క్లీన్ చేయాలి ఫస్ట్. అదే మనకి పెద్ద టాస్క్ అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మనము ఆవుల దగ్గర మొత్తం పెండ అయితే క్లియర్ చేసేద్దాం ఫస్ట్. సో తర్వాత మ్యాట్స్ పైన వాటర్ అయితే వేసి మొత్తం ఆవుల్ని క్లీన్ చేసి నీట్గా వాటికైతే బాత్ చేపియాలన్నమాట. సో అది విషయం. సో డైరీ ఫామ్లోకి ఎంటర్ కాగానే ఫస్ట్ మనకి ఇక్కడ కుక్కలు ఉన్నాయన్నమాట. సో మేమే పెంచుకుంటున్నాము, అవి ఇంకా మాతోటే ఉంటాయి. మేము రాగానే వాటికి సంతోషము, మా మీదకి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అది విషయము. సో పెండ అండ్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మిల్కింగ్ మిషన్తో అయితే మిల్క్ అయితే పట్టేస్తామన్నమాట. సో మిల్కింగ్ మిషన్తో మిల్క్ అంతా కూడా ఒక ఇప్పుడైతే ప్రజెంట్ మాకు 12 ఆవులు ఉన్నాయని చెప్పాను కదా, దాంట్లో ఒక 3 4 ప్రెగ్నెంట్ ఉన్నాయి. అండ్ మిగతావి ఒక 5 ఆవులు అయితే మిల్క్ అయితే ఇస్తున్నాయి అన్నమాట ఇప్పుడు. సో ఆవులకి మిల్కింగ్ మిషన్తో పాలు పట్టడం అయిపోతే then మనకు వచ్చేసి దాన వేయాలన్నమాట. సో దాన వేసే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే, చిన్న విషయాన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. డైరీలో మనకి ఎంత పాజిటివ్స్ ఉంటాయో అంతే నెగిటివ్స్ కూడా ఉంటాయి. సో నిన్న చాలా వర్షం పడింది అన్నాను కదా, సో తెలిసిందే అగ్రికల్చర్లో మనకి పవర్ కట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో పవర్ కట్ లేకపోతే మిల్కింగ్ మిషన్ ఆన్ చేయడం కుదరదు, సో చాలా ఇబ్బంది అవుతుంది. సో మేము దానికి మా ఆయన ఏం చేశారంటే డీజిల్తోనే నడిపిస్తారు కదా, సో ట్రాక్టర్తో యూజ్ చేసి మనం వాక్యూమ్ కనెక్ట్ చేసి మిల్కింగ్ మిషన్తో అయితే మిల్క్ అయితే పిండేశాడనమాట. సో పవర్ కట్ లేకపోతే ఇది కూడా అదర్ ఆప్షన్ అనమాట. మనం ట్రాక్టర్కి వాక్యూమ్ పంప్ అనేది కనెక్ట్ చేసేసి మనము మిల్క్ అయితే తీసుకోవచ్చు. సో ఇదొక మంచి ఇన్ఫర్మేషన్ అనే అనుకుంటున్నాను మీ అందరికీ కూడా. సో ఈ విధంగా మనం పవర్ కట్ అయినా కూడా మిల్కింగ్ మిషన్తో అయితే మనం మిల్క్ అయితే తీసేయవచ్చు. సో పవర్ పోవడం వల్ల వాటర్ కూడా ఈరోజు లేవు. సో అందువల్ల మనము వాటర్తో షెడ్ మొత్తం కూడా క్లీన్ చేయడం పాసిబుల్ కాదు. సో మనము ఊరికే వాటర్ పోస్తే కూడా అంత క్లీన్ అవ్వదు. సో చూద్దాము, ఒకవేళ పవర్ వస్తే మాత్రము మంచిగా వాటర్ వస్తాయి. సో షెడ్ అంతా కూడా క్లీన్ చేయొచ్చు. సో ఈ 2 బ్యాక్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట ఈరోజు వర్షం పడడం వల్ల. సో జనరేటర్ యాక్చువల్గా జనరేటర్ ఉంది, బట్ అది కొంచెము రిపేర్ ఉందన్నమాట. సో అది రిపేర్ అయ్యేంత వరకు అని చెప్పేసి ట్రాక్టర్ నుంచి అయితే వాక్యూమ్ అయితే కనెక్ట్ చేశారనమాట మా ఆయన. సో ఈ విధంగా అయితే మిల్కింగ్ మిషన్తో మిల్క్ తీసేశాక మనము దాన వేయాలన్నమాట. ఎండుగడ్డి అంతా కూడా వర్షం వల్ల చాలా పచ్చిగా అయిపోయింది. సో అది మనము చాప్ చేయలేము. ఈవెన్ మనము పచ్చిగడ్డి, నా వెనక ఉన్నదంతా కూడా సూపర్ నేపియర్ గ్రాసే, పచ్చగడ్డి. సో అది కూడా కొంచెం పచ్చి పచ్చిగా ఉండడం వల్ల చాప్ అయితే ఏం లేదు దానికి. ఈరోజు ఓన్లీ దాన, వేరే దాన ఉంటుంది కదా, సో అది మాత్రమే వేసామన్నమాట ఈరోజు. సో ఈరోజు అయితే చాప్ అయితే ఏం లేదు. సో ఇదైతే మార్నింగ్ రొటీన్ అనమాట డైరీలో మనకి. సో తర్వాత మనం ఈవినింగ్ మళ్ళీ సేమ్ రొటీన్ చేయాల్సి వస్తుంది, పేడ తీసేయడము మిల్కింగ్ మిషన్తో మళ్ళీ అది కూడా. ఆవుల కోసం అయితే మనం ముందుగానే గడ్డి కట్టలు అన్నీ కూడా తెచ్చుకొని మనము ఆవుల దగ్గర పెట్టేసుకుంటే మనం చాప్ చేయడానికి చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు టైమ్ 3:45 అవుతుంది. ఇందాకే నేను డైరీకి వచ్చాను అనమాట. డైరీకి వచ్చాక చూస్తే పరిస్థితి ఇదనమాట. సో అన్నీ ఆవులు కూడా హ్యాపీగా తింటున్నాయి, కొన్ని పడుకున్నాయి. సో మళ్ళీ సేమ్ ఎలాగైతే మనం మార్నింగ్ పెండంతా తీసేసి క్లీన్ చేసామో షెడ్, అదే విధంగా ఇప్పుడు చేసేసి మిల్కింగ్ మిషన్తో మిల్క్ అయితే పిండేసి డైరీ వాళ్ళకి ఇచ్చేసేయడమే అనమాట. సో అదే ప్రాసెస్ ఇప్పుడు మీరు కూడా చూసేసేయండి ఏ విధంగా చేస్తాము అని చెప్పేసి. సో ఇది ఈ వీడియో, డైరీ ఫామ్లో ఒక రోజు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది. వర్షం పడినప్పుడు, పవర్ కట్ అయినప్పుడు కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అంత ఈజీ థింగ్ అయితే కాదు, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ మనమైతే డైరీ ఫామ్ని రన్ చేయాలి. సో లేబర్ కూడా లేనప్పుడు మనమే వర్క్ చేసుకోవాలన్నమాట, మనకు కూడా వర్క్ వచ్చి ఉండాలి. సో ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ ఏమైనా తెలుసుకోవాలన్నా కూడా ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదన్నమాట ఈ వీడియో అయితే. Thank you అందరికీ. సో నా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye, నమస్తే.